అందరికీ నమస్కారం. సీఎంపై కాల్పులు, పరిస్థితి విషమం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, గే టెంపుల్ గేట్ వద్ద సేవాదార్ డ్యూటీ నిర్వహించారు. మతపరమైన శిక్షణ సంబంధించిన ఫలక్ను మెడలో వేసుకున్న ఆయన మరి కొంతమంది నేతలతో కలిసి డ్యూటీ చేశారు. శ్రీ అకాల తఖ్త్ సాహితీ కింద ఆయనకు ఆ శిక్షణ ఖరారు చేశారు. సాత్ నేత సుఖ్వీందర్ సింగ్ దిట్సా కూడా మెడలో ఫలక్ను, చేతిలో బల్లాన్ని పట్టుకుని గేటు వద్ద సెక్యూరిటీ విధులు నిర్వహించారు. సేవ చేయాలన్న ఆదేశం ఇచ్చారని, ఇది దేవుడు ఇచ్చిన ఆదేశంగా భావిస్తారని, అకాల తఖ్త్లో భాగంగా ఇది జరిగిందని, గేటు వద్ద కూర్చుంటారని, లంగర్లో కూడా సేవ చేయనున్నట్లు సుఖ్బీర్ బాదల్ తెలిపారు. అయితే సుఖ్బీర్ మతపరమైన ఉల్లంఘనలకు పాల్పడినట్లు సిక్ పేదలు ఇటీవల తీర్మానించారు. టంకయ్యగా ఆయనకు ముద్ర వేశారు. అయితే దీంతో శిక్షలో భాగంగా సుఖ్బీర్ స్వర్ణదేవాలయం గేటు వద్ద సేవలో పాల్గొన్నారు. ఫైరింగ్కు పాల్పడిన నిందితుడు నారాయణ సింగ్ చౌరాగా గుర్తించారు. అతను గుర్దాస్పూర్ జిల్లాకు చెందిన వ్యక్తి. పంజాబ్లోని అమృత్సర్లో ఉన్న స్వర్ణదేవాలయం గేటు వద్ద ఇవాళ ఉదయం సేవలో భాగంగా విధులు నిర్వహిస్తున్న రాష్ట్ర మాజీ సుఖ్బీర్ సింగ్ బాదల్పై కాల్పులు జరిపారు ఆయన. Thank for watching friends.